Hi friends, welcome to S Lobby space vlog. ఈరోజైతే మనం ఎండి చాపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే చిన్న సైజ్ ఎండి చేపలు అయితే తీసుకోండి. వాటి తలకాయలు అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే తీసేయాలి. నెక్స్ట్ తోక సైడ్ కూడా కొంచెం తుంచుకోవాలి. సో అన్నీ ఇట్లానే మన హెడ్ తోకలు రెండు అయితే తీసేసుకోవాలి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూడండి, అన్నీ అలాగే చేయాలి. నెక్స్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని వాటి ఎండి చేపలను అయితే వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. మనకైతే స్మెల్ వస్తుంది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అట్లా ఫ్రై అయిన తర్వాతకైతే తీసేసుకోవాలి. మనం వాటర్లు వాటర్ వేసుకొని అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. అందులోంచి అయితే చాలా డస్ట్ అది ఇది అంతా వెళ్ళిపోతుంది. చూడండి ఎలా వచ్చేస్తుందో. సో నేను మళ్ళీ వాష్ చేసుకుంటున్నాను. చూడండి మళ్ళీ ఎంత వచ్చిందో. సో మళ్ళీ వాష్ చేసుకుంటే మళ్ళీ కూడా వస్తుంది.
We're gonna keep it low key, keep it softly spoken, with no strings tying you to me.
so next అయితే వాటికి కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, Tomato, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా లవంగాలు, యాలకులు, గరం masalas ఏముంటే అవి.
I'm happy in your company with no emotion, 'cause my love deserves to be free. I never wanna look at a house in the garden.
చింతపండు అయితే నానబెట్టుకోవాలి సరిపడా.
I never wanna lock you down.
next అయితే కడాయి పెట్టుకొని అందులో two table spoon oil అయితే వేసుకోవాలి.
I know you're not mine, it's just my turn, but we can still have fun for now.
Next అయితే జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ మనకి లవంగాలు, యాలకులు, మసాలాలు ఏముంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు.
You told me you don't really do commitment, trust me. Consider your message received.
లైట్గా అవి ఫ్రై అయిన తర్వాతకి పచ్చిమిర్చి, next అయితే ఉల్లిగడ్డ వేసుకోవాలి,
When you said you couldn't take us too seriously, I must admit I was relieved. 'Cause I never wanna play happy families with you, but I like having you around.
కరివేపాకు. so అవి లైట్గా ఫ్రై అయిన తర్వాతకైతే మనం tomatoes వేసుకోవాలి.
Fully aware this is a flash in the pan, but we can still have fun for now.
Next అయితే పుదీనా వేసుకోవాలి. సో అవన్నీ మిక్స్ చేసేసుకోవాలి.
So when you stop paying so much attention, and when your Moving in another direction.
మనం చిటికెడు పసుపు, అన్నీ అయితే ఒకసారి మిక్స్ చేసుకుందాం.
Don't worry, I get it. I meant what I said when I said it, lady. I never wanna look at a house in the garden. I never wanna lock you down.
so అవన్నీ లైట్గా fry అయిన తర్వాతకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్
I know you're not mine, it's just my turn.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
We can still have fun for now.
అది కూడా టూ మినిట్స్ అట్లా లైట్గా ఫ్రై అయిన ఫ్రై అయిన తర్వాతకి మనం ముందుగా ఫ్రెష్ అదే కడిగి పెట్టుకున్న ఎండి చేపలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
No, I never wanna play happy families with you, but I like having you around. I'm fully aware this is a flash in the pan, but we can still have fun for now.
so చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. next అయితే తగినంత ఉప్పు,
Yeah, we can still have fun for now. Oh, we can still have fun for now.
తగినంత కారం, రుచికి త మీకు నచ్చినట్టుగా. నెక్స్ట్ అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే బాగా పిసుక్కొని చింతపండు రసం అయితే పోసుకోవాలి. సో అందులో మనం ధనియాల పిండి, కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నెక్స్ట్ అయితే జీలకర్ర మెంతుల పిండి వేసుకోవాలి. మెయిన్గా జీలకర్ర మెంతుల పిండి అయితే వేసుకోవాలి. అదే మనకి ఏ పులుసులో అయినా ఏ ఏ పులుసులో అయినా మనకు టేస్ట్ ఇచ్చేది జీలకర్ర మెంతుల పిండే. సో చూడండి అట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం high flame high flame to లో లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అయితే మనకి మంచిగా ఇట్లా ఆయిల్ పైకి తేలాలి. తేలితే అది అయిపోయినట్టే కర్రీ. చాలా టేస్టీగా చాలా మంచిగా ఉంటుంది. మనం టమాటా యాడ్ చేసాం కాబట్టి స్మెల్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.